ఆ గుడ్డివాడు కేకలే యేసయ్యని ఆఫ్ చేసాయి, వాడు బాగుపడ్డాడు. ఆత్మ సంబంధంగా మనము దేవుని ఆరాధించడానికి ఎందుకు సిగ్గుపడాలి? మనం మౌనంగా ఉంటే రాళ్ళు మొరపెడతాయి. ప్రియులారా, ఆలోచించండి. ఇక్కడ వాక్యం చెప్పబడుతున్నటువంటి విషయాన్ని, సందర్భాన్ని మనం చూస్తే, ముందుగా ఆయనకిచ్చి ప్రతిఫలము పొందగలవాడు. ముందుగా ఆయనకి ఇవ్వాలి. నువ్వు ఏమి ఇవ్వాలి? నీ సమయం ఇవ్వాలి, నీ దేహం ఇవ్వాలి, నీ ధనం ఇవ్వాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏమేమి ఇవ్వాలండి ప్రభుకి? శ్రేష్టమైనటువంటి నీ సమయాన్ని ప్రభుకి ఇవ్వాలి. దేవుడిచ్చినటువంటి ఈ దేహాన్ని ప్రభుకి ఇవ్వాలి. మనం మన దేహముతో దేవుని మహిమపరచాలి. మన సమయాన్ని ప్రభుకి ఇవ్వాలి. అలాగే దేవుడు నీకు ఇచ్చిన దాంట్లో దశమ భాగం దేవుని సొమ్మది దేవునికి ఇవ్వాలి. దేవుని సొమ్మును దొంగిలిస్తే మనకు ఆశీర్వాదం ఉండదు. అబ్రహాము, ఇస్సాకు అంతగా ఆశీర్వదించబడటానికి, పితరులు అంత ఆశీర్వాదం వారసులు అవటానికి కారణం, వాళ్ళ సీక్రెట్ ఏంటి? ప్రభు కొరకు ఇచ్చారు. మీరు యూట్యూబ్ లో కాల్గేట్ అని కొట్టండి. ఆయన దేవునికి ఇచ్చుట్లో ఎంత అడుగు ముందుకేశాడో, ఎంతగా దేవుడు అతన్ని దీవించాడు. ఈ విషయాలన్నీ కూడా మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. విత్తనం వేసి ఎవడు పాడవడు, విత్తనం వేయకే పాడైపోతాడు. విత్తు సమయంలో సోమరి అయిన వాడు నిద్రపోతూ ఉంటాడు. కనుక మనం సోమరులం కాక దేవుడి కొరకు ఇచ్చుట్లో ముందుకు ఉన్నట్లయితే దేవుడు మనల్ని దీవిస్తాడు. ముందుగా ఆయనకి ఇచ్చి ప్రతిఫలం పొందగలవాడెవడు? ప్రతిఫలం పొందాడు అబ్రహాం ఇచ్చి. మనము కూడా ఇచ్చి ప్రతిఫలము పొందుదుముగాక. ప్రభు కొరకు ఇచ్చుట్లో ఏమాత్రం కూడా ఆలోచించకూడదు, ఇవ్వాలా లేదా అని ఆలోచిస్తే అననీయ సప్పీరాలు అలా చేసి శాపానికి గురైపోయారు. అపొస్తలుల కార్యములు 5వ అధ్యాయములో, అపొస్తలుల కార్యముల గ్రంథం 5వ అధ్యాయం మీరు తర్వాత చదువుకోండి. అననీయ సప్పీరా వారిద్దరు కూడా ఇద్దామని ఆశపడ్డారు, కానీ ఇవ్వవలసిన రీతిలో వాళ్ళు ఇవ్వలేదు. ప్రియులారా, ఆది అపోస్తులు పాదాల దగ్గరికి తెచ్చి పడిసేశారు. అప్పట్లో అంతగా పరిచర్య విస్తరించబడింది. వాళ్ళు ఇచ్చింది ఎక్కడుందంటే అపోస్తుల పాదాల దగ్గర ఉంది. పాదాల దగ్గర తెచ్చిపెట్టారు. 4వ అధ్యాయం చివరి వచనాలు.
భూములైనను, ఇండ్లైనను, కలిగిన వారందరూ వాటిని
ఆ భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటి వెలను అమ్మి తెచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెట్టారు.
అమ్మి, అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద.
డబ్బులు తెచ్చి ఎక్కడ పెట్టారండి? ఆదిమ క్రైస్తవ సంఘం అంతగా విస్తరించబడ్డానికి కారణం వారు ఇచ్చుట్లో ముందుకొచ్చారు. ధారాళంగా వారు దేవుని కార్యాలు చేయటానికి వాళ్ళు సిద్ధపడ్డారు. స్నేహితులారా, ఈరోజు ఆ విధంగా మనం ఇచ్చే కొద్దీ ప్రభు మనల్ని ఆశీర్వదిస్తానే ఉంటాడు.
నా సేవకు ఉన్న సీక్రెట్ ఏమిటని ఆలోచిస్తే నేను ఇచ్చుట్లో ఎప్పుడు కూడా వెనకాడకుంటాను. ప్రభు పని కోసం, ప్రభు విషయంలో నాకెంత అవసరం ఉన్నా సంవత్సరానికి 4-5 చోట్ల మీటింగ్స్ పెట్టడానికి కూడా ప్రభు నాకు ఇచ్చే ఆ కృప ఏమిటని ఆలోచిస్తే ఆయనకి ఇచ్చుట్లో ఒక అడుగు నువ్వు ముందుకేస్తే గొప్ప ప్రతిఫలం పొందుతావు. అనుభవపూర్వక మాట చెప్తున్నాను. మా అమ్మ నాకు చాలా ప్రాణం. నేనే మా ఇంట్లో లాస్ట్ కాబట్టి మా అమ్మ నన్ను ఎక్కువ ప్రేమించేది. నేను కూడా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. అయితే మా అమ్మ పశువులు మేపుకునేవారు. ఒక మంచి గేదె నమ్మి అందులో వచ్చినటువంటి దశమ భాగం ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా మొత్తం వాళ్ళ ఖర్చులు పాడేసుకున్నారు. ఆ సంగతి నాకు తెలియదు. ప్రతి విషయంలో అమ్మ దశమ భాగం తీసేవారు. మా పాస్టర్ గారు ఏమనుకున్నారంటే, వాళ్ళ అబ్బాయి కూడా పాస్టర్ గారే కదా, అక్కడ గాలి ఇచ్చేసిందేమో, ఎందుకులే అడగడం అని చెప్పి ఆయన నన్ను అడగలేదు, అమ్మను అడగలేదు. మా అమ్మ అన్నింటిలో కరెక్ట్గా ఉంది కదా అని నేను అనుకున్నాను. ఏమైంది తర్వాత అని ఆలోచిస్తే మా అమ్మకి తెలియని వ్యాధి. ఏంటా వ్యాధి అంటే నోట్లో నుంచి పెద్ద తేపలాగా బెండకాయ జిగురు ఎలా ఉంటుందో అలాగా కారిపోతూ ఉండేది. అప్పట్లో నర్సీపట్నం, విశాఖపట్నం హాస్పిటల్ అన్ని తిప్పాం, లాభం లేక సర్పవరం జంక్షన్లో క్రిస్టియన్ క్యాన్సర్ సెంటర్ ఉంది. ఇప్పుడు ఉందో లేదో నాకు తెలియదు, ఉందండి. ఆ క్యాన్సర్ సెంటర్లో జాయిన్ చేశాను. జాయిన్ చేసిన తర్వాత అక్కడ డాక్టర్ గారు ఇచ్చినటువంటి సజెషన్ ఏంటనగా, అబ్బాయి మీ అమ్మ చనిపోద్ది గ్యారంటీగా తీసుకెళ్ళిపోండి అన్నారు. నాకు ఇంకా మా అమ్మను కొంచెం రోజులు బతికించాలని ఆశతో సరేనండి జీజీహెచ్కి ఏమైనా రెఫర్ చేయండి అని మరలా ఇక్కడ మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి కాకినాడ అడ్మిట్ చేసినప్పుడు అక్కడ డాక్టర్ గారు కూడా చెప్పారు, మీ అమ్మ బ్రతకదు అబ్బాయి అని. అప్పుడు నాకు అనిపించింది, అప్పటికి దాసయ్య గారు, ఉప్పాడ దాసయ్య గారు ఉన్నారు. ప్రతి నెల మొదటి సోమవారం సేవకులు కూడా జరుగుతుంది. చిన్న కబురు పెట్టాను పేతురయ్య గారి ద్వారా, మా అమ్మ చాలా కష్ట బాధల్లో ఉంది, డాక్టర్ చనిపోతారని చెప్పారు, కొంచెం ప్రార్థన చేయమనండి అని ప్రార్థన సహాయం కోరారు. దాసయ్య గారు ఇచ్చిన సలహా ఏంటనగా, రే పేతురు, నతానేలు వాళ్ళ అమ్మ కోసం ఒప్పించి ప్రార్థన చేశారా అని అడిగారు ఆయన. ఇదేంటంటే వాళ్ళ అబ్బాయి పాస్టర్ గారు కదా, పాస్టర్ గారు అయితే మాత్రం ఒప్పుకొని ప్రార్థన చేయించండి, అన్ని సరి చేయించి ప్రార్థన చేయించండి, బ్రతుకుద్ది చచ్చిపోదు అని ఆయన ఒక మాట చెప్పారు. అదే విశ్వాసంతో ఇంటికి తీసుకెళ్ళిపోయి శృంగవరం చర్చిలో మా అమ్మని తీసుకెళ్ళి పొట్టేలాగా అయిపోయేదండి, బకెట్ నిండిపోయేది. బకెట్ నిండా తేపే, అది బయట పారబోస్తే ఆ కంపకి కనీసం మంచినీళ్ళు కూడా త్రాగలేము, అంత భయంకరమైన దుర్వాసన.
తీసుకెళ్ళిన తర్వాత అయ్యగారు మా అమ్మని అడిగారు, అమ్మ ఒప్పుకొని ప్రార్థన చేసుకోమన్నారు, అన్ని ఏదైనా తప్పులు ఉంటే ఒప్పుకొని సరి చేసుకో అమ్మా అని చెప్పినప్పుడు మా అమ్మ ఒప్పుకుంది. నేను తప్పు చేశానయ్యా, నాకు అది ఇప్పుడు అర్థమైంది, నేను పలానా గేదెని అమ్మాను, అందులో దశమ భాగం తీయలేదు, అన్నింటిలో తీసేదాన్ని, అదే నా తప్పు కనపడుతుంది, నేను తీస్తానయ్యా అని మా అమ్మ ఒప్పుకుంది. అప్పుడు మా నాన్న నేను సమయానికి మా దగ్గర డబ్బులు లేకపోయినా ఉన్న డబ్బులన్నీ హాస్పిటల్ ఖర్చు చేశాం. మరో దిక్కుకెళ్ళి మా నాన్నగారు అమౌంట్ తెచ్చి తీసుకొచ్చినప్పుడు దశమ భాగం కంటే అదనంగా దేవుని మందిరంలో అక్కడ కానుకలు పెట్టెలో వేసి మేమందరం ఒప్పుకొని ప్రార్థన చేసాం. ప్రభువా, మా అమ్మ పొరపాటును క్షమించయ్యా అని ఏడ్చి ప్రభు సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ఒప్పుకున్న తర్వాత దైవజనులు ప్రార్థన చేశారు. దైవజనులు చెప్పిన మాట ప్రకారంగానే మా అమ్మ తర్వాత చాలా సంవత్సరాలు బ్రతికిందండి. స్తోత్రం చెప్పండి దగ్గరగా, హల్లెలూయా. అంతేకాదండి, ఆ మరలా ఆ బలహీనత లేదు, ఆ పొట్ట సాఫ్ట్గా అయిపోయింది, కడుపేమి లేదు, ఉబ్బరం లేదు, నోటెళ్ళి అటువంటి తేప రాలేదు. చాలా సంవత్సరాలు బ్రతికింది. మా నాన్నగారికి కావలసిన వసతంతా మా అమ్మ చూసుకునేది. అంత ఆరోగ్యం ప్రభు ఇచ్చారు. ఏది సరి చేసుకునేసరికి చిన్న దశమ భాగం. అందుకని ఈ రాత్రి నాకు జ్ఞాపకం వచ్చి ఆ విషయాన్ని కూడా మీకు చెప్తున్నాను. దశమ భాగం అది ఎంతైనా అది దేవుని సొమ్ము అని లేవీయ కాండంలో చాలా స్పష్టంగా 27:30లో రాయబడుతుంది. దశమ భాగము అది ఎవరిది అని ఆలోచిస్తే అది దేవుని సొమ్ము. మరి ఎవరి సొమ్ము మీద మనం పెత్తనం చేస్తాం? దేవుని సొమ్ము మీద పెత్తనం చేస్తే ప్రభు రాకడలో మనం ఎలా సిద్ధపడగలం? యేసయ్య వచ్చేస్తున్నాడు. ఇంకా దశమ భాగంలోనే మనం జాగ్రత్త పడకపోతే ఇంకెలా మరి? చదువుతారా 27:30?
భూధాన్యములలోనేమి, వృక్ష ఫలములలోనేమి, భూఫలములన్నిటిలో దశమ భాగము యెహోవా.
భూధాన్యముల్లోనేమి, వృక్ష ఫలముల్లోనేమి, భూఫలములన్నిటిలో దశమ భాగం యెహోవా సొమ్ము. ఎవరి సొమ్ము అది? దశమ భాగం ఎవరి సొమ్ము? దేవుని సొమ్ము అది. దేవుని సొమ్మును దేవునికి ఇవ్వాలి. దేవుని సమయం దేవునికి ఇవ్వాలి. దేవుడిచ్చిన దేహముతో దేవుని మహిమపరచాలి. అలా చేస్తే ఖచ్చితంగా మనం ఎంతగానో ఆశీర్వదించబడతాం. ఇస్సాకు అబ్రహాములు అంతగా ఆశీర్వదించబడటానికి కారణం వాళ్ళ సీక్రెట్ అది. మలాకీలో కూడా ఆయన చెప్తున్నాడు 3వ అధ్యాయం 10వ వచనంలో, 3:10,
ఈ జనులందరూ నా మందిరములో ఆహారం
నా మందిరములో ఆహారం ఉండునట్లు అంతా కొంత, చెప్పండి, అంతా కొంత.
పదవ భాగమంతయు అంతయు.
కొంతమంది ఏం చేస్తున్నారని ఆలోచిస్తే 10 మంది పాస్టర్ గారిని పిలుస్తారు.
మొన్న అలాగే ఒక ఆయన నన్ను కూడా పిలిచారు, అయ్యా మీరు నెలకొకసారి వచ్చి ప్రార్థన చేశారండి. ఏమండి అయ్యా మీ పాస్టర్ గారు ఉన్నారు కదా, ఆయన వస్తారు కదా, ఎప్పుడైనా కూటం పెట్టుకున్నప్పుడు వస్తానులే నేను అన్నాను. అలా కాదండి అయ్యా, నెలలో మొదటి వారం కంపల్సరిగా మీరు కూడా రండి, 10 మంది వస్తున్నారు, అందులో మీరు ఒకరు అని. నాకు అర్థం అవ్వక ఆయన అడిగాను, ఏంటయ్యా అంటే వచ్చిన దశభాగం 10 మందికి 10 చీలికలు చేస్తాడండి ఆయన అని చెప్పారు నాకు. ఆయనతో నేను చెప్పాను, అయ్యా మీరు చేసేది చాలా తప్పు చేస్తున్నారు, ఏమనుకోవద్దు, మీకు వాక్యం బోధించి మిమ్మల్ని భక్తులు నడిపిస్తున్నటువంటి దైవజనులు ఉన్నారు. హెబ్రీ పత్రిక 13 అధ్యాయం 7 వచనం సార్ చూడండి, హెబ్రీ పత్రిక 13 అధ్యాయం 7 వచనం. ఎందుకంటే మీకు దేవుని వాక్యాన్ని బోధించి మిమ్మల్ని విశ్వాస జీవితంలో నడిపిస్తున్నటువంటి మీ దైవజనులు ఉన్నారు.
మీకు దేవుని వాక్యము బోధించి
మీకు దేవుని వాక్యం బోధించి ఈ రోజు వచ్చాం, మేము బోధించి వెళ్ళిపోతాం, మీకు నిరంతరం వాక్యం బోధించేది మీ దైవజనులు.
మీ పైన నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుని
దేవుని స్తోత్రం కలుగును గాక. మీ పైన నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుని వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించండి.
వారి ప్రవర్తన ఫలమును వారి శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసం అనుసరించుడి.
ఇలాంటి అనుసరణ కావాలి. అయితే చెప్పాను, అయ్యా మీరు ఇలా చేయకండి, ఒకవేళ 10 మంది పాస్టర్ గారిని పిలిచినా మీ సొంత డబ్బులు ఏమైనా ఖర్చు పెడితే ఖర్చు పెట్టండి, దశమ భాగం మీది కాదు. ఇదే పాస్టర్ గారు అలాగంటున్నారు, ఇదిగో లేవీయ కాండంలో ఎలా ఉంది, ఎందుకంటే నా మందిరంలో ఆహారం ఉండునట్లు అని మలాకీలో చెప్తున్నాడు. నా మందిరపు నిధిలోనికి 10వ భాగం అంతయు తీసుకురామన్నాడు ఆయన. కొంత కాదు, చీలికలుగా చేయడానికి ఎవరో నీకు అధికారం ఎవరిచ్చారు అసలు? నువ్వు బాగుపడడానికి సరైన మార్గం బైబిల్ చెప్తా ఉంది. బాగుపడే మార్గంలో మనం ఉండాలి తప్ప కలిపి చెరిపే బోధలు మనం వినకూడదని చెప్పాను. మనుషులు మాయోపాయముల చేత అనే మాటను మీరు చదివారు. ఇది మనుషుల యొక్క మాయోపాయం. 11 మంది పాస్టర్ గారు వస్తున్నారు నా దగ్గర కనుక్కోవడానికి, కానీ నాకు చెప్పే వరకు కానీ నా మనశ్శాంతి లేదు. చెప్పిన తర్వాత ఆయన నాతో మాట్లాడలేదు ఇంచుమించు నెల రోజుల వరకు. నేనే మాట్లాడాను, ఎలా ఉన్నారు సార్ అంటే, బాగానే ఉన్నాను అన్నారు. ఏమి ఆయనకు అనుకూలంగా మలచబడలేదని. వాక్యం ఎవరికి అనుకూలంగా మర్చేసుకుంటే ఎలా ఉంటుందండి? అదే దుర్బోధ, అదే అబద్ధపు బోధ. వాక్యాన్ని వాక్యముగా అంగీకరించాలి. ప్రభు అయిన దేవాది దేవుడు యేసు క్రీస్తు ప్రభు వస్తున్నటువంటి దినాల్లో బ్రతుకుతున్నాం మనం. ఇంకా మూల పాఠాల దగ్గరే ఉంటే ఎలా? నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి.
దేవుని భాగం దేవునికి ఇవ్వు. ఇస్తే ఏం జరుగుద్ది అంటున్నాడు? ఆకాశ వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరిస్తానని వాగ్దానం చేశాడు ఆయన.
పట్టజాల దీవెనలు
అంతేకాదు, మీ పంటను తినివేయి పురుగులను నేను గద్దించెదను.
గద్దించెదను.
ఈరోజు పంటలు పాడు చేస్తున్న పురుగులు చాలా ఉన్నాయి. యోవేలు గ్రంథంలో మనకు ఆ పురుగులు కనపడతాయి. యోవేలు గ్రంథంలో ఆ పురుగులు మనకు కనపడతాయి. ఎలాంటి పురుగులు అవి? దొంగల పురుగులు, మిడతలు, పసర పురుగులు, చీడ పురుగులు, భయంకరమైన పురుగులు. ఈ పురుగులే కాదండి, మార్కు సువార్త 7వ అధ్యాయము 20, 21 వచనాల్లో కొన్ని పురుగులు ఉన్నాయి.
మనుషుని లోపల నుండి
మనుషుల లోపల్లో నుండి
బయలు వెళ్ళినది మనుషుని అపవిత్రపరచును.
లోపల ఉన్న పురుగులు ఉన్నాయి. ఎలాంటి అంటే మనుషులు పాడు చేసే పురుగులు అయ్యి. చదవండి.
లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి
లోపల నుండి అనగా, లోపల నుండి అనగా ఇంట్లో నుంచి కాదు, చర్చిలో నుంచి కాదు, మనుషుని హృదయములో నుండి. దైవజనులు మనతో మాట్లాడారు దేవుని వాక్యము ద్వారా. దేవునికి మందిరముగా ఉండవలసిన హృదయం ఎలా ఉంది అంటే భయంకరమైన పురుగుల చేత నింపబడింది. మేడి పండు చూడు, పొట్ట విప్పు చూడు, ఎంత అందంగా ఉంటుందో మేడి పండు చూడడానికి. ఆవకాయ పచ్చడి పెట్టినట్టుంటే స్మెల్ వస్తే ముగ్గుతే. చల్లని గాలి వచ్చేటప్పుడు మాకు దగ్గరలో ఒక చెట్టు ఉండేది, గొలుగొండ ప్రాంతం నుంచి చర్చి నుంచి వెళ్ళేటప్పుడు చల్లని గాలి వచ్చినప్పుడు ఆ ఆవకాయ లా ఉండేది ఆ మేడి పళ్ళు ముగ్గి. చాలా ముషిడి పండు కూడా ఇంచుమించు సేమ్ అలా కనపడుతుంది. భయంకరమైన చేదు. హృదయం దేవుడు కావాలంటే హృదయంలో పురుగులతో ఉన్నాయి. ఏంటంటే ఆ పురుగులు చదువు నాన్న?
దురాలోచనలను
దురాలోచన అనే పురుగు. ఏంటి దురాలోచన? మరి చెప్పారులే, అంతా పట్టుకెళ్ళి ఇచ్చేయాలంట దశమ భాగం మొత్తం. మరి ఇవ్వకపోతే దాసుకో, పొట్ట సాగిపోద్దేమో. మా అమ్మ గురించి నేను అనుభవించేస్తున్నాను. దేవుని సొమ్ము దేవునికి ఇచ్చి, దేవునికి ఇచ్చి పాడైన వ్యక్తి ఎవరు లేరు. కొరింథీ పత్రికల 8వ అధ్యాయంలో మాసిదోనియా సంఘం ఉంటది. ఆ సంఘం ఎలాంటిదని ఆలోచిస్తే మీరు పేదలైనను వారి దాతృత్వం బహుగా విస్తరించనని రాయబడుతుంది. కొరింథీ సంఘానికి ఆయన చెప్తూ అన్నాడు, ఇచ్చిన విషయంలో సణుక్కోకూడదు, బలవంతంగా కాదు, హృదయపూర్వకంగా ఇవ్వాలి, ఇచ్చి దేవుని ఆశీర్వాదాలు పొందాలి అని. ఇక్కడ ఏమి రాయబడుతుందని ఆలోచిస్తే మనుషుల హృదయంలో నుండి ఏ ఆలోచనలు వస్తున్నాయి? ఈ ప్రభు రాకడ దినాల్లో చాలా హృదయాల్లో వచ్చే ఆలోచనలు ఏంటనగా దురాలోచనలు. దురాలోచన దుఃఖమునకు చేటు అని ఇప్పుడు బాల్యంలో చదువుకున్న వదిలేక దురాలోచన చాలా ప్రమాదకరమైనది. దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలను, వ్యభిచారము, లోభములు, చెడుతనములు, కృత్రిమములు, కామ వికారము, మత్సరము, దేవదూషణ, అహంభావము, అవివేకములు వచ్చును.
జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణ, అహంభావము, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ
ఈ చెడ్డవన్నీ మంచిగానే భయంకరమైన పురుగుల కంటే దారుణమైనవి ఈ చెడ్డవన్నీ. మనిషి పాడైపోవడానికి కారణం ఏంటి?
లోకములో
నీ జీవితం అభివృద్ధి చెందకపోవడానికి కారణం ఏంటి? నీ పరిస్థితి డౌన్ అయిపోవడానికి కారణం ఏంటి? ఏ పురుగులు నిన్ను లేపి తినేస్తున్నాయి. అందుకే యోవేలులో అన్నాడు, పెనిమిటి పోయిన యవనురాలు గోనె పట్ట కట్టుకొని అంగలార్చినట్లు అంగలార్చమన్నాడు. అంగలార్చాలి, కన్నీరు కార్చాలి. దైవజనులు అంగలార్పు విద్య అని ప్రతి నెల మంచి ప్రార్థనా కూడిక జరిగిస్తూ ఉన్నారు. అదెంతో గొప్ప ఆశీర్వాదకరమైంది. ప్రతి కుటుంబంలో కూడా అంగలార్పు ఉండాలి, అంగలార్చాలి. నీ బిడ్డల విషయంలో, కుటుంబ విషయంలో నువ్వు అంగలార్చాలి. ఇక నేను చెప్పవలసిన విషయం చెప్తున్నాను, టైం అయిపోతుంది కనుక. ఇదిగో ప్రభు త్వరగా వస్తున్నాడు. వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు ఆయన సిద్ధపరిచిన జీతం తీసుకొస్తున్నాడు. నీ క్రియలు మంచివైతే, నీవు సత్క్రియలు కలిగిన వ్యక్తి అయితే దేవుని ద్వారా గొప్ప ప్రతిఫలాన్ని పొందుతావు. ఎలా ఉంది మన ఆత్మీయ జీవితం? యోనా గ్రంథంలో నీనెవె పట్టణస్తులందరూ కూడా వాళ్ళు ఏం చేశారు అని ఆలోచిస్తే వాళ్ళ యొక్క దుష్క్రియలన్నీ కూడా విడిచిపెట్టారు, వాళ్ళ చెడ్డ తలంపులన్నీ విడిచిపెట్టారు, వాళ్ళ పాపమును ఒప్పుకున్నారు, వాళ్ళు పశ్చాత్తాపడ్డారు. దేవుడు ఏం చేశాడని ఆలోచిస్తే వారు చేయు క్రియలను చూచి అనే మాట అక్కడ వ్రాయబడుతుంది.
వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి
వారు చేయుచున్న క్రియలను దేవుడు చూసి, ఈ రాత్రి నీవు చేయుచున్న క్రియను ప్రభువైన దేవాది దేవుడు నజరేయుడైన యేసు చూస్తున్నాడు.
పశ్చాత్తాపుడై.
ఆలోచించండి, వారు చేస్తున్నటువంటి వాళ్ళ యొక్క క్రియలు చూసిన దేవుడు వాళ్ళ క్రియలన్నీ కూడా మార్చుకున్నారయ్యా. ఇక మోసం చేయం, ఇక అబద్ధం ఆడము, ఇంకే తప్పు చేయం, ఇంకా మాకు బుద్ధి వచ్చిందని ఆయన అని వాళ్ళ దుష్క్రియలన్నీ కూడా విడిచిపెట్టారు. వారు చేయు బలాత్కారములన్నీ మానేశారు. వాళ్ళ పాపాలన్నీ ఒప్పుకున్నారు, సరి చేసుకున్నారు, పశ్చాత్తాపడ్డారు, కన్నీరు కార్చారు, బోర్ను ఏడ్చారు. రాజుగారు సైతం ప్రతి ఒక్కరూ కన్నీరు కార్చారు కనుక వారి మీదకి రావాల్సిన కీడును దేవుడు మేలుగా మార్చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రాత్రి ప్రభు మనతో చెప్తున్నాడు, ఇదిగో యేసయ్య త్వరగా వస్తున్నాడు. వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు. నీ క్రియలు దేవునికి ఇచ్చుటలో ఎలా ఉన్నాయి?
ప్రార్థించట్లో ఎలా ఉన్నావు? ఉపవాసం ఉండట్లో ఎలా ఉన్నావు? అబద్ధపు బోధలు ఎన్నో నీ చుట్టూ మారు మ్రోగుతున్నా నువ్వు ఎలా ఉన్నావు? స్తంభంలా నిలబడ్డావా? ప్రభు అడుగుతున్నాడు. మన క్రియలు ఎలా ఉండాలి? దేవునికి ఇష్టమైనవిగా ఉండాలి. నీ క్రియలు చూసి ఆయన సంతోషించాలి. మత్తయి సువార్త 25 అధ్యాయంలో ఆయన చెప్తున్నాడు, కుడివైపున ఉన్న వారిని గురించి చెప్తున్నాడు, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా. వాళ్ళ క్రియలు అంతగా ఉండడానికి కారణం ఏంటనగా, ఇదిగో నేను ఆకలిగా ఉన్నాను, మీరు నాకు భోజనం పెట్టారు.
భోజనం పెట్టి
ఇదిగో నేను దప్పికొన్నాను, నాకు మీరు దాహం ఇచ్చారు.
పరదేశినై ఉంటిని.
నన్ను మీరు చేర్చుకున్నారు. ఇలా చెప్తూ ఉన్నాడు. కారణం ఏంటనగా వాళ్ళ క్రియలు పర్ఫెక్ట్ గా ఉన్నాయి. అందుకే ఇదిగో లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును మీరు స్వతంత్రించుకోండి. అంత అద్భుతమైన జీతం అండి. అలాంటి అద్భుతమైన ఆశీర్వాదం ప్రభు ఇవ్వటానికి, ఆయన జీతం ఇవ్వటానికి రాబోతున్నాడు. నువ్వు సిద్ధమైన ఆయన రాకడ కొరకు. ప్రకటన 1:7 ప్రకారం ఇదిగో ఆయన మేఘారూఢై వస్తున్నాడు. ప్రతి నేత్రం ఆయన చూస్తుంది, ఆయన పొడిచిన వారు చూస్తారు, భూజనులందరూ చూచి రొమ్ము కొట్టుకొని బాధపడతారు. ఆ రోజు రాకముందే నేడని సమయం ఉంటుండగానే మనం ప్రభు కొరకు సిద్ధపడదాం, మన క్రియలు మార్చుకుందాం, మళ్ళీ మనం సరి చేసుకుందాం. ఈ దుర్బోధల వైపు వెళ్ళక, ఎక్కడ మోసపోక ప్రభు కొరకు సాక్షిగా నిలబడదాం. అట్టి కృప దేవుడు మనం కలుగు చేయనట్లుగా మనమందరం కళ్ళు మూసుకొని మోకాళ్ళ మీదకి వచ్చి ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నా అతిక్రమములు క్షమించండి, నా దోషములు క్షమించండి ప్రభువా. ఇదిగో నీ రాకడ అతి సమీపంగా ఉందని ప్రభువా నీ దాసుని మరుగుపరిచి నాతో మాట్లాడావు తండ్రి.